ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేసిన సంఘటన మదేదో కాదు, ప్రముఖ రాజకీయవేత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారి ఇంట తీవ్రమైన విషాదం. ఆయన ఏకైక తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారిని కోల్పోయాడు అంటూ వచ్చిన వార్త ఇటు సినీ రాజకీయాల్లోని ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన. మరి అలాంటి చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు పోయి 24 గంటలు కూడా గడవక ముందే ఆయన గురించి ఆయనకి ట్రీట్ చేసిన ఏఐజీ హాస్పిటల్లోని డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన హెల్త్ రిపోర్ట్ ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురి చేస్తోంది. మరి ఇంతకీ డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన ఆ షాకింగ్ విషయాలు ఏంటో ఆ వివరాల్లోకి వెళ్తే, చంద్రబాబు నాయుడు గారు రాజకీయవేత్తగా మనందరికీ సుపరిచితుడు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా రాణిస్తున్న ఆయనకి ఉన్నది ఒక తమ్ముడితో పాటు ఇద్దరు తోబుట్టువులు కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు ఎవరో కాదు, రామ్మూర్తి నాయుడు. వీళ్లది నారావారిపల్లి, చిత్తూరు జిల్లాలోని మదనపల్లి దగ్గర ఒక పల్లెటూరు. ఇక చంద్రబాబు నాయుడు గారికి ఆయన తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారికి వయసులో దాదాపు 5 ఏళ్ల తేడా ఉంది. నిజం చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు రాజకీయ రంగంలో అడుగుపెట్టిన తొలినాళ్లలో తన అన్నకి చేదోడు వాదోడుగా, రాముడు వెంటే లక్ష్మణుడుగా రాజకీయంగా బాగా సపోర్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారికి. అంతేకాదు, రామ్మూర్తి నాయుడు కూడా రాజకీయాల్లో రాణిస్తూ తెలుగుదేశం పార్టీ తరపున 1994 పోటీ చేసి చంద్రగిరి కాన్స్టిట్యుయెన్సీ గెలుపొంది ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేశారు. అలా ఆయన రాజకీయాల్లో కూడా రాణించడం జరిగింది. డిగ్రీ వరకు చదువుకున్న ఆయనకి రాజకీయంతో పాటు ఉన్న ఇంకొక అలవాటు వ్యవసాయం చేసుకోవడం. నారావారిపల్లెలోని ఆయన వ్యవసాయ భూములన్నింటినీ దగ్గరుండి ఆయనే చూసుకునేవాడు. అలాంటి రామ్మూర్తి నాయుడు గారు ఉన్నట్టుండి ఆయన రాజకీయంగా రాణిస్తున్న నేపథ్యంలోనే తీవ్రమైన అనారోగ్యానికి గురవ్వడం జరిగిందట. అయితే ఉన్నట్టుండి ఆయనకి ఒక అరుదైన వ్యాధి రావడం, ఆ వ్యాధితో ఆయన అన్ని విషయాలను మర్చిపోతూ ఉండడం, ఎవరినీ గుర్తుపట్టలేని స్థితిలోకి వెళ్ళిపోయాడు. అలా అప్పటి నుంచి ఆయన ఎక్కడా కనపడలేదు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే రామ్మూర్తి నాయుడు కొడుకే ఎవరో కాదు, స్వయానా Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా పరిచయమై కంటెంట్ ఉన్న హీరోగా అలరించిన nara Rohit. రామ్మూర్తి నాయుడు గారికి నారా రోహిత్తో పాటు ఇంకొక కొడుకు కూడా ఉన్నాడు. అతడి పేరు గిరీష్. ఇతడు ప్రస్తుతానికి అమెరికాలో ఉంటున్నట్టుగా తెలిసింది. మరి ఇదిలా ఉంటే నారా రామ్మూర్తి గారి ఆరోగ్య విషయంలోకి వెళ్తే ఇందాక అనుకుంటున్నట్లుగా ఆయన గత కొన్ని సంవత్సరాలుగా అనారోగ్య సమస్యలతో, అరుదైన వ్యాధితో బాధపడుతూ ఇంట్లోనే ఉండిపోయి 4 గదులకే పరిమితమైపోయాడట. పైగా నారా రోహిత్ తన తండ్రి ఆరోగ్యం గురించి దగ్గరుండి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఇంట్లోనే తన తండ్రిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాడు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే గత కొన్నాళ్లుగా ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో ట్రీట్మెంట్ కోసం ఆయన్ని హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్కి తరలించారు.
ఆ విధంగా
ఏఐజీ హాస్పిటల్లోని ఓ ప్రత్యేక డాక్టర్ల బృందం సమక్షంలో నారా రామూర్తి నాయుడు గారికి ట్రీట్మెంట్ ఇస్తూ వచ్చారు. ఇక డాక్టర్లు విడుదల చేసిన బులెటిన్ ప్రకారం రామూర్తి నాయుడు గారు హాస్పిటల్లో జాయిన్ అయ్యే సమయానికి ఆయన బ్రెయిన్లో ఫ్లూయిడ్ ఫామ్ అయిపోయిందని, అంతేకాకుండా మెయిన్ ఆర్గాన్స్ పనితీరు కూడా బాగా క్షీణించిపోవడం, ఇక హాస్పిటల్లో జాయిన్ అయిన సమయానికే ఆయనకి హార్ట్ స్ట్రోక్ కంప్లైంట్తో హాస్పిటల్కి రావడం జరిగిందట. ఇక వెనువెంటనే ఆయన్ని ఐసీయూలో ఉంచి మరోపక్క వెంటిలేటర్ మీద ట్రీట్మెంట్ ఇస్తూ బ్రెయిన్కి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా కంటిన్యూ చేస్తూ వచ్చారట. కాకపోతే వయసు 72 ఏళ్ళు అవ్వడం, పైగా మెయిన్ ఆర్గాన్స్ పనితీరు బాగా తగ్గిపోవడం, బ్రెయిన్ మీద దాని ఎఫెక్ట్ పడడం, బ్రెయిన్లో ఫ్లూయిడ్ ఫామ్ అవ్వడంతోనే ట్రీట్మెంట్ జరుగుతున్న సమయంలోనే ఆయన హార్ట్ ఫెయిల్యూర్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ డాక్టర్లు విడుదల చేసిన హెల్త్ బులెటిన్ ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసింది. విషయం తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన హైదరాబాద్కి తరలివచ్చి తన తమ్ముడిని చూసి కన్నీరు మున్నీరు అయ్యారు. ఆయన తన తమ్ముడిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. మరి ఇంతటి విషాదం నుండి చంద్రబాబు నాయుడు గారు, అతడి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని, రామూర్తి నాయుడు గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం. ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు పోయి 24 గంటలు కూడా గడవక ముందే అతడి ఆరోగ్యం గురించి డాక్టర్లు విడుదల చేసిన హెల్త్ బులెటిన్ అంటూ సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.